గారు ముస్లిమ్స్ కమ్యూనిటీ మీద చాలా ప్రేమ అని నటిస్తారు. గతంలో మున్సిపాలిటీలో 4వ వార్డ్ కౌన్సిలర్ నేను. కొత్తపల్లి నా ప్రాణం, నా గుండెకాయ, అక్కడ ఉండే ఓటర్స్ నాకు గుండెల్లో ఉన్నారని చెప్పుకుంటూ తిరిగిన మాజీ ఎమ్మెల్యే గారు, గతంలో మేము ఆ బాడీలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా పోరాడినాం, నేను మదనన్న, అభివృద్ధి గురించి. గతంలో ఈజీడీ వర్క్లు యాడ చేసినారు మీరు? అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొత్తపల్లిలో ఎక్కడ వర్క్ చేసినారు మీరు? కొత్తపల్లి నా గుండెకాయ, అక్కడ నాకు మెజారిటీ ఇస్తారు కొత్తపల్లి మైనార్టీ ఓటర్స్ అని ఎప్పుడు చెప్పుకుండే మాజీ ఎమ్మెల్యే గారు, కొత్తపల్లిలో గత 10 సంవత్సరాలుగా మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీదే ఉండింది. ఈరోజు దొంగతనం జరిగింది, బాడీ ఎవరిదే? మీరు గమనించండి, చైర్మన్ అనే వ్యక్తి ప్రధాన పౌరుడు రాయచోటికి. ఆయన చైర్మన్ హోదాకు 18 నెలల నుంచి వదిలిపెట్టేసి మార్కెట్లో టమాటాల వ్యాపారం చేసుకుంటున్నాడు. మీకు తెలీదా? పొద్దున్నే 3 గంటలకి రైతులు కాడ టమాటాలు ఏలంపాటలో ఉంటాడు. ఒక రాయచోటి ప్రధాన పౌరుడు అంటే ఆయన, రాయచోటికి ఒక మున్సిపల్ చైర్మన్ అంటే ఆయన హోదా మీకు తెలుసు. ఈరోజు ఆ గతంలో 3 ఏళ్ళు అధికారంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయన చైర్మన్గా ఆ టమాటాలకు పోయి ఎప్పుడు వేలంపాట వేయలా. ఈ గవర్నమెంట్ మారగానే ఏదో ఉత్తముడు, గాంధీ తాత సిద్ధాంతాల్లో నేను చేసినాను రాజకీయం అని మీలాంటి వాళ్ళకి చూపించడానికి ఈ టమాటా వ్యాపారం మొదలుపెట్టినాడు. గతంలో వాళ్ళు చేసిన అవినీతిలు అన్నీ బయటపడతాం. ఈ దొంగతనం జరిగింది ఎవరికి? ఇప్పుడు చైర్మన్ ఆధ్వర్యంలో జరిగిందా? అక్కడ ఏమైనా టీడీపీ బాడీ ఉందా? ఉండేది వైసీపీ బాడీ. అక్కడ ఉండేది అంతా పరిచయం అంతా వైసీపీలో గతంలో ఉన్న 10 ఏళ్ల నుంచి మున్సిపాలిటీ ఎవరు ఆధ్వర్యంలో ఉంది? వైసీపీ ఆధ్వర్యంలో ఉంది. అవినీతులు ఎవరు జరిగినాయి? కొత్తపల్లికి అభివృద్ధి చేసింది గతంలో కూడా టీడీపీ ప్రభుత్వమే. ఈ రోజు కూడా మంత్రి గారికి ఒక మాస్టర్ ప్లాన్గా చెప్పి కొత్తపల్లికి అభివృద్ధి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన అక్కడ ఉండే స్టాఫ్ వాళ్ళు ఏదైనా సంతకాలకి పోతే బాడీకి అడ్డం పెట్టుకుని 5,000 డబ్బులు తీసుకుని సంతకాలు పెడతారు. 5,000 కాడి నుంచి ఎంత తీసుకున్నాడో అందరికీ తెలుసు. ఆయన గతంలో ఇల్లు కట్టాలని రెడీ చేసినాడు, ప్రభుత్వం మారగానే నిలబెట్టేసినాడు. ఎందుకు అంత భయము? నువ్వు నీతి నిజాయితీగా సంపాదించి ఉంటే విల్లా కట్టుకో. ఏదో నీకు మెహర్బానీ చేసి టమాటాలు అమ్మి నాకు చైర్మన్ చేసినారంటే అక్కడ బొమ్మరిల్లు రాజకీయం జరిగింది. మున్సిపాలిటీ బాడీలో మీరు చూసినారో లేదో, ఏ మీటింగ్లో కూడా చైర్మన్ సమాధానం ఈడు.
బొమ్మరిల్లు చూసినారా మీరు? హీరో can కూడా ఆయన తండ్రి ఎట్లా వేస్తాడో, ఆ మాజీ ఎమ్మెల్యే ఆ రోజుల్లో మున్సిపాలిటీ బాడీ జరగాలంటే కూడా, మేము ఏం చెప్పాలంటే కూడా అక్కడ చైర్మన్ డమ్మీ. మున్సిపాలిటీ అంత కౌన్సిలర్ ఆయనే, మాజీ ఎమ్మెల్యే అప్పట్లో మున్సిపల్ చైర్మన్ ఆయనే, వైస్ చైర్మన్ ఆయనే, ఆయన ఇష్టరాజ్యంగా చేసినాడు. 14 ఫైనాన్స్ వర్క్లు ఏడ చేసినారు మీరు? ఎక్కడ అభివృద్ధి చేసినారు? కొత్తపల్లిలో వర్క్లు ఎన్నోసారి నేను, మీకు తెలుసు, మూడేళ్లు కొత్తపల్లి గురించి, వార్డు గురించి కొట్లాడలే. కొత్తపల్లి ఏరియాకి డెవలప్మెంట్ చేద్దామంటే ఉత్త యాక్టింగ్ చేసినాడు కానీ ఆయన కొత్తపల్లికి ఏం డెవలప్మెంట్ చేయలే. వచ్చే రోజుల్లో కొత్తపల్లికి డెవలప్మెంట్ చేసి టీడీపీ అడ్డా, రాముడు అడ్డాగా మేము చూపిస్తాం. ఓట్ల రాజకీయం తప్ప మాజీ ఎమ్మెల్యేకి సాయిబుల మీద కపట ప్రేమ, ఏమంటారు, మెంద్రిమాక ప్యార్ తప్ప ఆయనకు కొత్తపల్లి ప్రజల మీద ఏ రోజు ఇది చేయాలా వాళ్ళకు అనేది మనసులో లేదు. ఏం అభివృద్ధి చేసినారు ఆయన కొత్తపల్లికి? బహిరంగ రమ్మనండి, ముఖాముఖిగా తెలుసుకుందాం వాళ్ళు కొత్తపల్లికి ఏం అభివృద్ధి చేసినారు. మూడు వార్డు నుంచి సెంటిమెంట్ అంటారు, ఓటర్లు తీసుకుంటారు తప్ప కొత్తపల్లి ప్రజలకు ఏం చేసినారు మీరు? కొత్తపల్లి ఏరియాలో మీ వైసీపీ ప్రభుత్వంలో గాంజాయి బ్యాచ్లు చేసింది ఎవరు? కొత్తపల్లికి సర్వనాశనం చేసింది ఎవరు? వీళ్ళు వైసీపీ నాయకులు. ఈరోజు ఆ కొత్తపల్లి ఏరియాకి మా మంత్రి గారు ఎస్పీ గారిని పంపించి అక్కడ కొత్తపల్లిలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా అక్కడ ఉన్న యూత్లు బాగా చదివి, స్వయంగా ఎస్పీ గారు చెప్తున్నారు, భవిష్యత్తులో ఈ కొత్తపల్లి ఒక ఎస్పీగా అక్కడ చదువుకున్న పిల్లలు ఒక ఐపీఎస్ అవ్వాలని ఆయన మనస్ఫూర్తిగా కోరినారు. ఇది మా ప్రభుత్వంలో జరుగుతున్న పనులు. వచ్చే రోజుల్లో కొత్తపల్లికి అభివృద్ధి చేసి కొత్తపల్లి వచ్చి రాముడు అడ్డా అని చూపిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మాట్లాడు.